హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్ గులాబ్ జాములు చూపిస్తున్నానండి. అలా అని ఎలాంటి గులాబ్ జాముల పిండి కానీ కోవా కానీ అవసరం లేకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. హెల్తీగా చేసుకునే రెసిపీని ఈ దీపావళికి తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఈ స్వీట్ 2-3 రోజులైనా నిల్వ ఉంటుందండి, పాడవ్వదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పుతో అరకప్పు తీసుకోండి. ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది చేసుకోవడం, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఇలాచీ పొడి కనుక లేకపోతే దీంట్లోనే 2 ఇలాచీలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ రవ్వ అనేది మరీ మెత్తగా కాదండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి అరకప్పు రవ్వకి ఒక కప్పు పాలు వేసుకోండి, చిక్కటి పాలు వేసుకోండి. పాలను ఒక పొంగు వచ్చాక పైన మీగడ కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ మొత్తం వేసి కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనం ఇది కలుపుతూ ఉండగానే గట్టి పడుతుందండి, కాబట్టి ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మీరు ఒకవేళ రవ్వలో కనుక పంచదార వేయకపోతే పాలల్లో అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలుపుతూ ఉండగానే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గట్టి పడుతూ ఉంటుంది. ఇలా బాగా కలిపాక ఇవి మనకు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అంటే రవ్వను బాగా ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేశాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల గులాబ్ జాములకి మంచి టేస్ట్ వస్తుంది. రవ్వతో చేసినట్టు కూడా ఎవరు గుర్తుపట్టరండి, అంత బాగుంటాయి టేస్ట్. ఇలా అంత నెయ్యి కలిపాక ఇలా వెడల్పుగా అనుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ లోపు మనము ఇప్పుడు షుగర్ సిరప్ కోసం స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో రవ్వను అదే కప్పుతో 1 కప్పు పంచదార వేసుకొని 1 కప్పు నీళ్లు వేసుకొని గులాబ్ జాముల పాకం లాగా రానివ్వాలన్నమాట. మరీ లేత తీగ పాకం అలా అవసరం లేదండి, జస్ట్ మనం ఇలా ముట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి సిరప్ని. దీంట్లో 1 టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పొడి లేకపోతే కనుక ముందుగా మనము రవ్వను మిక్సీ పట్టినప్పుడు 2 ఇలాచీలు వేసి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి, పంచదార పాకం ఉడికించుకున్నాక ఈ విధంగా అవుతే మనకు చేయితో పట్టుకుంటే తెలిసిపోతుందండి. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా ఉందనుకోండి, పాకం రెడీ అయినట్టే.
జిగురు జిగురుగా ఉంది కదా. ఇప్పుడు మనకు పాకం అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకం కూడా చల్లారిపోకుండా దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పాకం అనేది వేడిగా ఉండాలి, పూర్తిగా చల్లారొద్దు. దాన్ని పక్కన పెట్టేసుకొని రవ్వ మిశ్రమము పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఈ విధంగా చేసుకోవాలి. మీ దగ్గర పాల పౌడర్ కనుక ఉంటే ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఉంటే మాత్రం వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, ఉంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా పిండి ముద్దలాగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా కలుపుకున్నాక మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు క్రాక్స్ అనేది రాదండి. మన క్రాక్స్ రావద్దంటే బాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దాంట్లోంచి చిన్న ముద్దలాగా తీసుకొని మీరు కావాలంటే రౌండ్ బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సిలిండర్ షేప్లో చేస్తున్నానండి. ఇలా చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చేస్తున్నాను. మీరు కావాలంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు. మనం పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి క్రాక్స్ అనేది రాకుండా ఉండడం కోసం. పిండిని బాగా కలుపుకున్నాం అనుకోండి, అసలు క్రాక్స్ అనేది ఉండదు, అలాగే పగిలిపోయే ఛాన్స్ కూడా ఉండదు. చూడండి, నేను అన్నీ ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను. ఇవి పూర్తిగా చల్లారిపోకుండా వీటిపైన కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఇవి డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వద్దండి, మీడియం హీట్లో ఉండాలి. అప్పుడే మనకు ఇవి పర్ఫెక్ట్గా వేగుతాయి. లో హీట్లో వేసారనుకోండి అవి విరిగిపోతాయి. అదే హై ఫ్లేమ్లో కనుక పెట్టి వేసారనుకోండి, బాగా హీట్ అయ్యాక వేసారనుకోండి, తొందరగా కలర్ వచ్చేసి లోపల ఉడకదు. కాబట్టి మీడియం హీట్లో ఉండాలి. అప్పుడే మనము ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకొని వెంటనే గరిటె పెట్టి అస్సలు తిప్పొద్దండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయినట్టు కనిపించినప్పుడు జస్ట్ కింద నుంచి ఇలా అంటే సరిపోతుంది. లేదంటే మనం వేసిన వెంటనే గరిటె పెట్టామంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అలాగే అంటుకుంటాయి. కాబట్టి ఇలా కొంచెం వేడయ్యాకనే అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ అన్ని వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా ఎందుకు వేసుకోవాలంటే వాటిలో ఉన్న ఆయిల్ అంతా పోవాలి. మనం షుగర్ సిరప్లో వేయాలంటే వీటిలో ఆయిల్ అనేది అస్సలు ఉండొద్దండి. ఇలా వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం చల్లారినాక మళ్ళీ ఒక్కొక్కటిగా నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. వేసుకొని అవి కూడా ఆయిల్ పూర్తిగా పోయింది కదా. ఇప్పుడు షుగర్ సిరప్ కూడా మనకు వేడిగా ఉందండి. వేడిగా లేకపోతే మాత్రం వేడి చేసుకోండి. నాకైతే ఇక్కడ వేడిగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అవి కూడా మంచి కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా సేమ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా స్ట్రైనర్లోకి వేసేసుకొని ఆయిల్ మొత్తం పోయాక మాత్రమే మనం షుగర్ సిరప్లో వేసుకోవాలండి. ఆయిల్ కంప్లీట్గా పోయాక వీటిని కూడా షుగర్ సిరప్లో వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఏది కూడా షుగర్ సిరప్కి తగలకుండా పైన ఉండకుండా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలండి. షుగర్ సిరప్ వేడిగా ఉంటేనే ఇది జ్యూస్ని పీల్చుకుంటుంది.
కాబట్టి షుగర్ సిరప్ వేడిగా ఉండడం చూసుకోండి. చూడండి, ఒక 1 అవర్ తర్వాత అవి పీల్చుకొని కొంచెం లావుగా అయ్యాయి కదా, చాలా బాగుంటాయండి. జ్యూసీ జ్యూసీగా అప్పటికప్పుడు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ దీపావళికి ఒక్కసారి ఇలా రవ్వతో ట్రై చేయండి. పాలతో చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పాలు లేకపోతే నీళ్ళతో అయినా చేయొచ్చు, కానీ పాలతో టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇలానే తినేయొచ్చు, లేదంటే ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. 2-3 రోజులైనా అస్సలు పాడవ్వండి. ఈ దీపావళికి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉందో, డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.